అడగండి బాబు వంకాయలు కిలో పావులా చేసి దోసకాయలు కిలో పది పైసలు చేసి మొత్తం కొంటాం ఎర్లే ఎల్లో పక్కొట్టి చూసుకోండి అరేయ్ ఎందు ఎందుకురా ఎక్కువ మట్టి అడుగుతున్న మా ఏంటో ఏం లేదు బావా వంకాయలు కిలో ఎంత నడితే షార్మినార్ రాసి మంటాడు దోసకాయలు కిలో ఎంత అడిగితే సెక్రటరీ రాసి మట్టినాడు పిడివిరాడు కేసి బాబు ఏంటి మాస్టారు పంచుడిపోయి పరిగెత్తి వస్తున్నారు ఏంటి రా అబ్బాయిలో విషయం నీకు చెప్పాలా చెప్పాలరా విషయం చెప్పకుండా తరుగుకొస్తే జనం కన్ఫ్యూజ్ అయిపోరు చెప్పరా గుండు నా పుత్ర మా గారు అబ్బాయి పరీక్షలో కాపీ కొడుతుంటే ఈ పిలక పంతులు పట్టుకుని డీబార్ చేయించాడు నాలుగు పీకుదామని వచ్చాం కాపీ కొడితే పట్టుకున్నారా సిగ్గులేదు అడ్డగా ఉన్నాడు మాట్లాడి సంగతి చూద్దామా ఏంట్రాసడుతున్నారు ఫైటింగ్ చేద్దామా చేద్దాం చెడిపోద్ది మీకు మూడింది అడుగు పెట్టామంటే గొడవలే కదా కడుపు నిండా దీన్ని డబ్బులే కొడతా అడుగుతున్నాను ఇలాంటి గొడవలు గొడవలు కొడుతెస్తావా ఎత్తి కొడదా ఉంటే మ్యాచ్ అయిపోయారా బాబు అమ్మా భూమాత కాపాడు తల్లి ఆశీర్వదించాను నాయన వద్దిల్లు వద్దిల్లు

తప్పైంది బాబాది బాబా బాబు ఉంది బాబా ఏంటే ఎవరు రౌడీ తను వస్తున్నారు కాపాడువా ఈ టైర్ చాలా కష్టం ముందు బాడీ దించు వెళ్ళిపోయారు మన సంగతి ఏంటి అదా హాస్టల్ లో ఈ టైం లో వెళ్తే వార్డెన్ డిస్మిస్ చేస్తుంది అసలే పెద్ద కరుడ ఇఫ్ యు డోంట్ మైండ్ ఇక్కడే పడుకొని పొద్దున్నే వెళ్తా సరే పడుకో మరి నువ్వు నా సంగతి వదిలే ఏదైనా పెట్టవా ఏమిటి లోపల గెళ్ళు పెనం పక్కన గిన్నెలో వరలు కానీ పూరీలు గాని ఉంటాయి పెట్టుకుని తిను వేడిగా ఏముంది పొయ్యిలో నిప్పు అదే గట్టి చట్నీ వేసిస్తావా టోటల్ గా టోటల్ గా ఓవర్ అవుతుంది అవును అర్ధరాత్రి పూట అంకమిష వాళ్ళని కప్ చుక్క పడుకుంటావా లేక బయటికి పంపు చక్క మొగ్గ రాత్రి మంచి అదే మంచు పడింది కదా మంచు ఆ హాయిగా నిద్రపోయి ఉంటారు నేను నిద్రపోయా కర్ర నీకు మాత్రం ఒక్క నిమిషం కూడా నిద్రపెట్టి ఉండదు అవును మరి మంచు చలి చలి మంచు మంచు చలి మంచు చలి మంచ పెరిగిందా చలి ఇలాగే పులే బావా పెళ్లి అయిపోద్ది అక్క చెమ్మ చెక్క చరడేసి మొగ్గ చెమ్మ చెక్క చారడేసి మొగ్గ అయి బాబు ఏం మాస్టరు వేడి వేడిగా పెసరెట్లు వేసి పెట్టినా ఇంకా పెసరెట్ ఏమిటా నా పిండాకుడు ఏకంగా పెళ్లిపోయినంత కొట్టు నా పెళ్ళ ఎవరున్నారు తెలుసులేవయ్యా చిలిపి శ్రావణికి నీకు పువ్వటగా చిచి లవ్వటగా చా ఊరుకోండి మాస్టర్ వదిలేయ్ అమ్మాయి కొంచెం కోపిస్ట్ అయినా నీకు మాత్రం కరెక్ట్ శరమానం భవతి ఒరే జీవా అసలు ఈ పుకార్లు పుట్టించింది ఎవరబ్బా కాలేజీలో అందరూ మన ఇద్దరు ప్రేమించుకుంటున్నట్టు పెళ్లి చేసుకోబోతున్నట్టు రాత్రి ఆ ఆ ఈ ఈ అమ్మహా వరకు వెళ్ళిపోయినట్టు అంటున్నారు తెలుసా ఆ వెంటనా వెంటనావా నీకు ఇష్టమేనా ఏంటది అదే నా ప్రేమ ప్రేమ అనే పదానికి స్పెల్లింగ్ కూడా తెలియదు నీతో ప్రేమ ఓదల్కే hey ఎండమా పోమంటే ఏంటి ఇక్కడ తిష్టేసా ఆ నన్ను ప్రేమించే వరకు నిన్ను ఒదల్ను ఒక్కసారి ప్రేమించువా పకోడీలు పకోడీలు}}{|మడిపోతనే తీరా చెవిలకిండి pan అలా ఇలాచావు నిన్ను ప్రేమించాలా ద

కరెంటు ఫెయిల్ అయినంత కామెడీగా చెప్తున్నావే ఇంతకీ ఎవడమ్మా నేను ప్రేమించిన మొగుడు మగాడు నీ దరిద్రం నవ్వు పెట్టుకుందయ్యా ఎవడమ్మా వాడు ఉన్నాడు సార్ ఇక్కడ చచ్చిపోతుందేమో బాబా రేపు కాలేజీకి సెలవు వస్తుంది మూడంట అయ్యి బాబాయ్ ఒకటోసారి మూడంటుంది బావా అయ్యి బాబు రెండోసారి మూడంట బావా ఆ తానమ్మ కానీ సగం పెట్టు